ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం దేవ్యే నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద శ్రీ వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం నూట ఇరవై రెండు, సప్తమ స్కందం, అధ్యాయం పదిహేడు. నిన్న ఒక బ్రాహ్మణ యువకుడిని బలి చే చేద్దామనుకునేటప్పటికీ విశ్వామిత్రుడు వచ్చి రక్షించాడు. తప్పు అని చెప్పాడు. నిర్బంధించకు, ఏదన్నా బాలుని రక్షి విడిచిపెట్టమంటాడు. అప్పుడు నేను బాధ తట్టుకోలేకపోతున్నాను, ఇంకా తప్పితే ఏదైనా కోరుకో బ్రాహ్మణుడా అని అడుగుతాడు. ఈ తర్వాత అధ్యాయం పదహారు. శునశేపుడికి వరుణ కటాక్షం. హరిశ్చంద్రుడి సమాధానానికి విశ్వామిత్రుడు కోపం వచ్చింది. అయినా నిగ్రహించుకున్నాడు. దుఃఖిస్తున్న శునశేపుడి దగ్గరకు వెళ్ళాడు. నాయనా, వరుణ మంత్రం ఉపదేశిస్తాను, జపించు, నీకు శుభం జరుగుతుంది, ఇది నా ఆజ్ఞ అంటూ చెవిలో ఉపదేశించాడు. శునశేపుడు స్ఫుటాక్షరంగా దాన్ని జపించాడు. వరుణుడు ప్రసన్నుడై ప్రత్యక్షమయ్యాడు. అందరూ ఆశ్చర్యపోయారు, స్తుతించారు. హరిశ్చంద్రుడు లేచి వచ్చి పాదాభివందనం చేశాడు. మహానుభావ, దయానిధి, నేను పాపిష్టిని, మూర్ఖుడిని, అపరాధం చేశాను, క్షమించు అంటూ మరోసారి సాష్టాంగపడ్డాడు. అప్పుడు వరుణదేవుడు చిరునవ్వులు చిందిస్తూ, మహారాజా, నువ్వు కాదు అపరాధివి, నేను పుత్రార్థివైన నీతో ఆడుకున్నాను. యాచకుడికి దోషాలు తెలుస్తాయా? ఆవు అపుత్రస్య గతిర్నాస్తి అన్నారు కదా అని నరకానికి భయపడి పుత్రుని వదులుకోలేక నన్ను వంచ వంచించడానికి ప్రయత్నించావు. అజ్ఞానంతో చేసిన తప్పు జ్ఞానులకు పెద్దగా దూషించదగింది కాదులే అన్నాడు. హరిశ్చంద్రుడు ఆశ్చర్యపోయాడు. వరుణ వరుణుడైనా ఈ మాటలు అంటుంది అంటున్నది అని తేరుకున్నాడు. దేవదేవా, నా కుమారుడు నన్ను మోసగించి ఎటో వెళ్ళిపోయాడు. నేను రోగగ్రస్తునయ్యాను. నీకిచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం గత్యంతరం లేక ఈ బాలుని కొన్నాను. నీ తృప్తి కోసం యజ్ఞం ప్రారంభించాను. దర్శనం అనుగ్రహించావు. చాలా ఆనందంగా ఉంది అన్నాడు. మహారాజా, ఈ శునశ్శేపుడు నన్ను స్తుతించాడు కనుక విడిచిపెట్టు. యజ్ఞం సంపూర్ణమైనట్లే. నీ వ్యాధి ఈ క్షణంలో తొలగిపోతుంది అనటమేమిటి? వరుణుడు రాజుగారు రోగ విముక్తుడయ్యాడు. శునశ్శేపుడు బంధ విముక్తుడు అయ్యాడు. ప్రజలంతా జయజయధ్వానాలు చేశారు. వరుణుడు వచ్చినట్టే వెళ్ళిపోయాడు. శునశ్శేపుడికి తండ్రి తండ్రి విశ్వామిత్రుడే. శునశ్శేపుడికి తండ్రి విశ్వామిత్రుడే. అప్పుడు శునశ్శేపుడు, సభ్యులారా, మీరంతా ధర్మజ్ఞులు, వేదశాస్త్రానుసారంగా యథార్థవాదులు. ధర్మ నిర్ణయం చెప్పండి. ఇప్పుడు నేను ఎవరి పుత్రుని? నా తండ్రి ఎవరు? చెబితే ఆయన గారిని సేవించుకుంటాను అని అడిగాడు. అజీగర్తుడు కొడుకు కదా అతడు, అందుచేత అతడే తండ్రి. అసలు ఈ సందేహం ఏమిటి అన్నారు కొందరు. అలా కాదు, అజీగర్తుడు అమ్మేశాడు, హరిశ్చంద్రుడు కొనుక్కున్నాడు. కాబట్టి హరిశ్చంద్రుడికి ఇతడు క్రయపుత్రుడు, హరిశ్చంద్రుడే తండ్రి అన్నాడు వామదేవుడు.
లేదంటే పాశవిముక్తిని చేస్తాడు చేశాడు కనుక వరుణుడైనా కావాలి అన్నారు ఇంకొందరు. వాదోపవాదాలు చెలరేగాయి. ఎవరూ ఒక నిర్ణయానికి రాలేకపోయారు. అంతలోనే వశిష్ఠుల వారు ఇక్కడికి వచ్చారు చేరుకున్నారు. అందరూ నమస్కరించి ధర్మ నిర్ణయాధికారం వారికి అప్పగించారు. మహానుభావులారా, శృతి స్మృతి సమ్మతమైన నిర్ణయం ప్రకటిస్తున్నాను వినండి. ప్రేమభావాన్ని చంపుకుని తండ్రి అమ్మేసి ధనం తీసుకున్నాడు కనుక ఇతడికి అజీగర్తుడితో సంబంధం ఈ క్షణంతోనే తెగిపోయింది, ఆ క్షణంతోనే తెగిపోయింది. హరిశ్చంద్రుడు కొనుక్కున్నాడే గాని బలి ఇవ్వటానికి నిర్దయగా యూపాన్ని కట్టేశాడు కనుక అతడు తండ్రి కాదు. స్తుతులకు సంతోషించి వరుణుడు విడిపించాడు, అంతేగాని ప్రేమతో కాదు. మహామంత్రాలతో ఎవరు స్తుతించినా ధన ప్రాణ రాజ్యాలనే కాదు, మోక్షాన్ని కూడా దేవతలు ఇస్తూనే ఉంటారు. స్తోత్రప్రియులైన మానవులు ధనధాన్యాదులను ఇవ్వటం, ప్రాణాలు నిలబెట్టడం ఉంది. ఇంత మాత్రాన వారి తండ్రులు కారు. అతి సంకట పరిస్థితిలో కేవల వాత్సల్యంతో మహామంత్రాన్ని ఉపదేశించి రక్షించాడు కనుక కౌశికుడే తండ్రి అని ప్రకటించాడు. సభాసదులంతా సమ్మతించారు. వెంటనే కౌశికుడు ప్రేమగా శునశ్శేపుడి కుడిచేయి అందుకున్నాడు. పుత్రగా ఇంటికి వెడతాం పద అన్నాడు. అందరికీ వీడ్కోలు చెప్పి శునశ్శేపుడు శునశ్శేపుని తీసుకుని నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఋత్విక్కులు సభ్యులు కథ సుఖాంతమైందని సంతోషిస్తూ ఎవరి ఇళ్లకు వారు వెళ్ళిపోయారు. హరిశ్చంద్రుడు రెట్టించిన ఉత్సాహంతో పరిపాలన సాగిస్తున్నాడు. ఈ వృత్తాంతమంతా తెలుసుకుని రోహితుడు నిర్భయగా నిర్భయంగా రాజధానికి తిరిగి వచ్చాడు. తండ్రికి సాష్టాంగపడ్డాడు. హరిశ్చంద్రుడు లేవనెత్తి పుచ్చి కౌగిలించుకున్నాడు. శిరస్సు మురుకున్నాడు. ఒడిలో కూర్చుండబెట్టుకుని నులివెచ్చని ఆనంద బాష్ప జలధారలతో కొడుకు శిరస్సును ముంచెత్తాడు. రోహితుడికి పట్టాభిషేకమైంది. అప్పటి నుంచి అయోధ్య సామ్రాజ్యాన్ని యువరాజే పరిపాలించాడు. వశిష్ఠ విశ్వామిత్ర సంవాదం. అటు తర్వాత కొంతకాలానికి వశిష్ఠుడు హోతగా హరిశ్చంద్రుడు మహావైభవంగా రాజసూయ చేశాడు. పరిసమాప్తి నాడు వశిష్ఠుల వారిని అత్యద్భుతంగా సత్కరించి పూజించాడు. ఈ పూజా బలంతో వశిష్ఠుడు సరాసరి స్వర్గలోకానికి వెళ్ళాడు. అక్కడ ఇంద్రసభలో విశ్వామిత్రుడు కలిసి ఆశ్చర్య ప్రకటించాడు. ఎవరి పూజలు అందుకున్నావు స్వామి, ఇలా ఇక్కడికి రాగలిగావు, నిజం చెప్పు అని ప్రశ్నించాడు. కౌశిక, నా యజమానుడు హరిశ్చంద్రుడు మహావైభవంగా రాజసూయం చేశాడు. యజ్ఞ పరిసమాప్తి నాడు నన్ను అద్భుతంగా పూజించాడు. అందువల్ల నేను ఇక్కడికి రాగలిగాను. సందేహం తీరిందా? మరొక విశేషం చెబుతున్నాను విను. హరిశ్చంద్రుడు మహావీరుడు, మహాదాత, ధర్మశీలుడు, సత్యవాది, ప్రజారంజకుడు. అతడితో సాటి వచ్చే రాజు గతంలో లేడు, భవిష్యత్తులో ఉండడు, తెలుసుకో. వశిష్ఠుడు సగర్వంగా చెప్పిన ఈ సమాధానానికి కౌశికుడి కళ్ళు ఎర్రబడ్డాయి. ఏమి పొగుడుతున్నావయ్యా? నేను నెరగని మహారాజా, మీ హరిశ్చంద్రుడు ఒట్టి కపటి, అబద్ధాలు కోరు, వరమిచ్చిన వరుడినే వంచించబోయాడు. నా జన్మ జన్మాంతరార్జితమైన మహాపుణ్యాన్ని పణంగా పెడుతున్నాను, నువ్వు పెట్టు, పందెం వేసుకుందాం. హరిశ్చంద్రుని అసత్యవాదిగా, కలుడిగా నిరూపిస్తాను. నిరూపించలేకపోతే నా పుణ్యం వదులుకుంటాను, నిరూపిస్తే నీ పుణ్యం వదులుకో. పందెం పరమ గోప్యం, సరేనా అన్నాడు. వశిష్ఠుడు సరే అన్నాడు. ఇద్దరూ ఇలా విచా వివాదపడి పందెం బంధం తెరుచుకుని పళ్ళు కొరుక్కుంటూ స్వర్గలోకం నుంచి భూలోకం తమ తమ ఆశ్రమాలకు తిరిగి వచ్చారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. నూట ఇరవై రెండవ భాగం సంపూర్ణం. పదహారవ అధ్యాయం సంపూర్ణం.